హలో ఫ్రెండ్స్, ఇగో మనాలిలో అయితే మంచు కొండల్లో పారాగ్లైడింగ్ చేద్దామని వచ్చి మంచులో కూర్చున్నా చూడండి. నాతో పాటు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నేనైతే బక్కగున్నానని నన్ను ముందే పంపించేసినారు. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళని కాస్త లేటుగా పంపిస్తారంట. ఇదోండి గాల్లో ఎగిరే ముందు నలుగురు మాతో పాటు సాగనంపేకి వస్తారు. ఆటి నుంచి ఇంకా మమ్మల్ని ఫోండ్ అని దొబ్బేస్తారు. ఇంకా రయ్యని గాల్లోకి ఎగిరేదే చూడండి ఎంత హ్యాపీగా ఉన్నానో. నేను ఎన్నో ఏండ్ల నుంచి మంచుని ఎప్పుడు చూస్తానా అనుకుంటాంటిని, అట్లాంటిది మంచు కొండల మధ్య పారాగ్లైడింగ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. నాతో పాటు ఒక ఆయప్ప వచ్చినాడు దాన్ని కంట్రోల్ చేసేకి. ఈ అన్న అయితే అడుగుతున్నాడు, ఏం మేడం మీకు భయం కాలేదా, బాగా కూతలేస్తున్నారు అని అడిగినాడు. ఓ అన్న ఇట్లాంటివన్నీ నాకేం భయం లేదు, చాలా హ్యాపీగా ఉంది. అయినా నేను గోవాలో బంగీ జంప్ చేసిన, దానికంటే ఇదేం భయం లేదు, చాలా బాగుంది అని చెప్పినాను. గాల్లో ఎగురుకుంటా చుట్టూ చూస్తుంటే అసలు రెండు కళ్ళు సాలలేదనుకోండి, అంత బాగుంది ఎక్స్పీరియన్స్. నేనే కాదు మా ఫ్యామిలీ మొత్తం చేసినాము, ఒక్కోరు మా ఆయన మా ఇద్దరు పిల్లలు అందరం చేసినాము. ఇదో ఇంత పైన నుంచి వస్తున్నాం చూడండి. ఇంతకీ దీనికి ఎంత ఖర్చు అయింది అనుకుంటున్నారా? నాలుగు వేలు. దీంతో పాటు వీడియో కూడా వాళ్ళే ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.